అందరికీ నమస్కారం. మీరు వినబోతున్న కథ aa vokkati adakku. రచించిన వారు యండమూరి వీరేంద్రనాథ్ గారు. రాత్రి ఎనిమిదైంది. దూరంగా కొండ మీద మంచు కురవటం మసగ్గా కనపడుతుంది. వచ్చిన దారి పాములా చీకట్లో కలిసిపోతుంది. చలి వణికిస్తుంది. సిమ్లా మత్తుగా నిద్రపోవటానికి ఉపక్రమించబోతుంది. కారుని అక్లాండ్ స్కూల్ పక్కన ఆపాడు రావు. హ్యాండ్ బ్రేక్ లాగి కిందికి దిగి చక్రం కింద రాయి పెట్టాడు. జారిపోతే కింద కొండల్లోకే. కూలీసాబ్. రావు తలూపి వెనగ్గా వెళ్ళి డిక్కీ తెరిచి రెండు సూట్ కేసులు వాడికిచ్చాడు. సుమిత్ర కారు ముందు సీట్లో కూర్చొని అంతా చూస్తుంది. ఆమె కోపంగా ఉందని అతనికి తెలియాలని, ఆమె తాపత్రయపడుతోందని అతనికి తెలుసని ఆమెకి తెలుసు. అయినా బింకంగానే ఉంది. బింకం ఏంటి, నిజంగానే ఒళ్ళు మండిపోతుందామెకి. ఢిల్లీ ఎయిర్పోర్ట్లో అది జరిగినప్పటినుంచి ఈ గొడవ ప్రారంభమైంది. ఆ ఊళ్ళో ఉన్న రెండు రోజులు రావుకి ఉపవాసమే. రావు కిటికీలోంచి చూసి దిగు అన్నాడు. కారిక ఊళ్ళోకి వెళ్ళదు, ఇక్కడి నుంచి నడిచే వెళ్ళాలి. ఆమె దిగి కారు డోర్ అతని మొహం మీద చప్పుడయ్యేలా దడేల్న వేసింది. అదిరిపడి దాన్ని పైకి కనిపించకుండా షాలామె భుజాల మీద సర్దుతూ, బాగా చలిగా ఉంది కదూ అన్నాడు. ఆమె అతని చెయ్యి విదిలించి ముందుకు నడిచింది కూలీ వెనగ్గా. రావు ఆగి జేబులోంచి సిగరెట్ తీసి వెలిగించుకొని ఓ క్షణం అలానే నిలబడ్డాడు. లాభం లేదు, ఈ సిమ్లా ట్రిప్పు చాలా బేవర్సుగా ముగియబోతుంది. అతను తలెత్తి చూశాడు. ఆకాశం కొద్దిగా మేఘావృతమై ఉంది. ఓ కొండ అంచుల్లో ఇళ్లపైన కప్పుల మీద మంచు తెల్లటి కుచ్చుటోపీలా ఉంది. నల్లటి చెట్ల మీద తెలుపు గుర్తు తెలియని చిత్రకారుడి అబ్స్ట్రాక్ట్ పెయింటింగ్లా ఉంది. దూరంగా కొండవంపులో ఓ ఇరవై ఏళ్ల కుర్రోడు, పద్దెనిమిదేళ్ల అమ్మాయి చాలా దగ్గరగా ఒకళ్ళ చేతుల్లో ఒకళ్ళు పాలండ్ మిస్చల్లా నడిచి వెళ్తున్నారు. రావుకి తన మీద తనకే జాలేసింది. తొందరగా సుమిత్రని మంచి చేసుకోకపోతే రెండు వేలు గంగలో పోసినట్టే. ముందు కూలి సునాయాసంగా పైకెక్కుతున్నాడు. సుమిత్ర వెనకే నడుస్తుంది. ఆమె పచ్చటి షాల్ ఎర్రటి చీరపైన నల్లటి చీకట్లో తెల్లటి మంచు బ్యాక్గ్రౌండ్లో అందంగా ఉంది. సన్నటి నడుం మీద నుంచి కిందకి జారిన చీర హిమాలయాల్లో మందాకిని. బలమైన కోరిక మనసులో సముద్ర కెరటం. హోటల్ బయట రిసెప్షన్ క్లర్క్ నిద్రలోకి జోగుతున్నాడు. అలికిడికి కళ్ళు తెరిచాడు. Missus and Mister Rao reservation. Clerk ఒకసారి తలెత్తి ఇద్దరి వైపు చూసి రిజిస్టర్ తీసి చూసి పెన్తో రాశాడు. రావు సంతకం పెట్టి కారిడార్లో నడిచాడు. బాయ్ రూమ్ తెరిచాడు. డబల్ రూమ్, ఒక మూల ఫ్లవర్ వాజ్, బల్ల మీద ఫోన్, రెండు పక్కల గార్డెన్ చైర్, స్క్రిబ్లింగ్ ప్యాడ్తో సహా.
అతను సంతృప్తిగా తల పంకించాడు. సుమిత్ర సూట్ కేసులోంచి చీర తీసుకుని బాత్రూంలోకి వెళ్ళింది. అతనికి మాత్రం నూట అరవై మైళ్ళు డ్రైవ్ చేసిన అలసటగా లేదు. అప్పుడే విరిసిన రోజా పువ్వులా ఫ్రెష్గా ఉన్నాడు. సుమిత్ర ఉడుక్కోటానికి ఉన్న శతకోటి కారణాల్లో అదొకటి. ఆమె పక్కన అతడు తమ్ముడిలా ఉంటాడు. అతను బూట్లు విప్పి మంచం కిందకి తోసి కిటికీ తలుపు తెరిచాడు. ఒక్క క్షణం ఏదో అపురూపమైన దృశ్యాన్ని చూస్తున్నట్టు అలానే ఉండిపోయాడు. ఎత్తైన కొండఛాయలో మెలికలు చుట్టుకొని నిద్రపోతున్న కొండ చిలువలా ఉంది సిమ్లా. భూమిలో బాణాలు పాతినట్లు చెట్లు. తలుపు చప్పుడైంది. బాత్రూంలోంచి సుమిత్ర వచ్చింది. వెనగ్గా వచ్చి భుజం మీద తలాంచి కిటికీలోంచి బయటికి చూడటం అందమైన అనుభూతి. అతను ఊపిరి బిగపట్టాడు. ఆహా, ఆమె అడుగుల చప్పుడు దగ్గరవలేదు. పక్క మీద వాలి ఫిల్మ్ఫేర్ తీసి చదవటం ప్రారంభించింది. అతడు కనుకొనల్లో నుంచి ఆమెను చూశాడు. మంచు కప్పిన పర్వతంలా మోకాలి మీద నుంచి కిందకి జారిన షిఫాన్ చీర. కేవలం తన్ని కవ్వించటం కోసమే అతను దగ్గరగా వెళ్ళి మీద చెయ్యేసి సుమిత్ర అన్నాడు. చెయ్యి విదిలించి కొట్టింది. అతనికి నవ్వొచ్చింది. ఎందుకింత పంతం చెప్పు? మీకు మాత్రం ఎందుకంత పంతం? నాకేమీ పంతం లేదు. అయితే మరెందుకు చెప్పకూడదు? ఆ చెప్పదలుచుకుంది తలుచుకుంటేనే పొరలు పొరలుగా నవ్వొస్తుంది అతనికి. అతను నవ్వటం చూసి ఆమె మరింత ఉక్రోషపడి అదిగో అదే ఒళ్ళు మండుతుంది అనగానే అతను నవ్వటం మానేసి సర్లే నవ్వన్లే అన్నాడు. అయితే చెప్పండి. మోచేతి మీద లేచి ఆత్రంగా కూర్చుంది. ఏం చెప్పను? అదే ఎయిర్పోర్ట్లో అమ్మాయి మీతో ఏమంది? ఏమీ లేదే. ఆమె విసురుగా ఒళ్ళోంచి తలగడ విసిరుకొట్టి మంచం మీద నుంచి లేచి కిటికీ దగ్గరికి వెళ్ళి నిల్చుని బయటికి చూసింది. రావుకి ఆమె కోపం చూసి నవ్వొస్తుంది ఒకవైపు, ఎందుకు చెప్పాలి అని పంతం ఇంకోవైపు. అసలు ఎయిర్పోర్ట్ అమ్మాయి ఎవరో తన ప్రాణం తీయటానికే తన్ని పిలిచినట్టుంది. ఢిల్లీలో దిగేసరికి సాయంత్రం ఐదైంది. ఎయిర్ బస్ చాలా రష్గా ఉంది. రావు సుమిత్ర బ్యాగేజీ కోసం నిలబడ్డారు. అప్పుడొచ్చింది ప్రళయం. సుమిత్ర మాటి మాటికి రావు వైపు చూస్తుంది. గ్రే సూట్లో అతను కొట్టొచ్చినట్టు కనపడుతున్నాడు. అందమైన మగవాడు. చూడటానికి బావుంటాడు. కానీ వాడే మొగుడైతే ప్రతి క్షణము వాణ్ణి పరిరక్షించుకోవటానికే టైం సరిపోతుందని సుమిత్ర తన పద్నాలుగేళ్ల వైవాహిక జీవితంలో అనుభవపూర్వకంగా గ్రహించింది.
అందులోనూ ఆ రోజు ఆ సూట్లో అతను మరీ బావున్నాడు. స్తంభానికి ఆనుకొని నిలబడి సిగరెట్ వెలిగించుకుంటుంటే చూడముచ్చటగా ఉన్నాడు. అయితే సుమిత్ర అతన్ని చూడటం లేదు. అక్కడికి పది గజాల దూరంలో ఉన్న ఓ చిన్నది చేతిలో పేరుకి ఓ పుస్తకం పట్టుకొని దానిపై నుంచి రావుని ఓరగా చూస్తుందని గమనించింది. రావుకి ఆ అమ్మాయి తన్ని చూస్తుందని తెలుసు. తన్ని ఆ అమ్మాయి చూడటం భార్య చూస్తుందని కూడా తెలుసు. అందుకే అవసరమైన దానికంటే ఎక్కువ కాన్సంట్రేషన్తో వస్తున్న బ్యాగేజీ వైపు చూడసాగాడు. ఆ అమ్మాయి తన మొగుడి వైపు అలా చూడటం సుమిత్రకు అస్సలు నచ్చలేదు. కొరకొరా చూసింది. అయినా లాభం లేకపోయింది. ఐదు నిమిషాల్లో బ్యాగేజీ వచ్చేసింది. అవి తీసుకుని బయటకొస్తుంటే జరిగిందది. స్ప్లిట్ సెకండ్లో రావు సుమిత్ర వెనగ్గా నడుస్తుంటే ఆ అమ్మాయి చేత్తో దగ్గరికి రమ్మన్నట్టు సైగ చేయటం, రావు తననేనా అన్నట్టు చూడటం, ఆ అమ్మాయి తలూపడం, అతను ఆ అమ్మాయి దగ్గరికి వెళ్ళటం సుమిత్ర చూస్తుండగానే జరిగిపోయాయి. ఆ అమ్మాయి నవ్వుతూ ఏదో అనటం, రావు మొహం ఎర్రబడటం, అతను నవ్వటం, ఏదో అని వెనక్కి తిరగటం కన్ను మూసి తెరిచేంతలో జరిగిపోయాయి. భార్య దగ్గరకొచ్చి పద అన్నాడు. కారు ఇంద్రప్రస్థ మార్గవైపు పోతూ ఉండగా సుమిత్ర కంఠాన్ని చాలా క్యాజువల్గా పెట్టి ఏంటా అమ్మాయి అంటుంది అంది. రావు అంతకన్నా మామూలుగా ఏమీ లేదే అన్నాడు. అరే చెప్పకూడదా ఏంటి? ఏం లేదన్నాగా. కారు హోటల్ ముందు ఆగటంతో ఆ టాపిక్ ఆగిపోయింది. అయితే ఆ రాత్రి మళ్ళీ వచ్చింది. ఆ అమ్మాయి మీకు ఇంతకు ముందే తెలుసా? ఏ అమ్మాయి? అదే ఎయిర్పోర్ట్ అమ్మాయి. తెలీదే. మరి మరేం మాట్లాడింది? రావుకి అది తలుచుకుంటే నవ్వొచ్చింది. ఏం లేదు అన్నాడు. మళ్ళీ నవ్వొచ్చింది. సుమిత్ర ఉక్రోషంతో చెప్పకూడదా ఏంటి పెద్ద అంది. అయ్యో ఏం లేదంటున్నాగా. సుమిత్ర అతని వైపు చిత్రంగా చూసి, ముక్కు మొహం తెలియని పిల్ల దగ్గరికి పిలిచి ఏమీ మాట్లాడకుండా ఊరికే హలో హౌడీయుడు అందా? నేను అబద్ధం చెప్పనన్న విషయం నీకు తెలుసు. ఆ విషయం మాత్రం నిజం. రావు అబద్ధం చెప్పడు. పెళ్ళవగానే తన పూర్వ పరిచయాల గురించిన వివరాలన్నీ చెప్పాడు. సుమిత్రకి నచ్చిన గుణాల్లో అదొకటి. మీరబద్ధం చెప్పరు. ఆ అమ్మాయి మీకు ఇంతకుముందు తెలీదు. ఆ విషయం ఒప్పుకుంటున్నాను. మరి ఆ అమ్మాయి మీతో ఏమంది? ఢిల్లీలో పలానా చోటుంటున్నాను, సాయంత్రం రండి అంది కదూ? ఆహా కాదు. పోనీ హోటల్ దగ్గర వెయిట్ చేస్తూ ఉంటాను అందా?
రావు నవ్వి, ఆహా కాదు అన్నాడు. మరేమంది? లిఫ్ట్ ఇమ్మందా? చెక్కిన్ ఎక్కడో అడిగిందా? ఫ్లైట్ ఎంత ఆలస్యమో అడిగిందా? అబ్బా అవేవి కావు. మరి? రావు చెప్పబోయాడు. ఇంతలో పొరలు తెరలుగా నవ్వొచ్చింది. ఆ విషయం తలుచుకుంటేనే చాలు. సుమిత్ర అతని వైపు ఉక్రోషంతో చూసింది. అంతా మీలో మీరే నవ్వుకునే విషయం ఏంటో? I love you అందా? అసలు ఆ అమ్మాయి చాలాసేపటి నుంచి మీ వైపే అదోలా చూస్తుంటేనే నాకు అనిపించింది ఇదేదో వ్యవహారం అని. ఏమో మరి, నాకైతే ఆ అమ్మాయి సభ్యత సంస్కారము ఉన్నదానిలాగే అనిపించింది. పోనీ సభ్యతే ఉందనుకోండి, సభ్యతగా ఏమడిగింది అంది సభ్యత అన్న పదాన్ని ఒత్తి పలుకుతూ. అతను కళ్ళు మూసుకొని తల వెనక్కి వాల్చాడు. సుమిత్ర అతన్నే చూడసాగింది. అతని బుగ్గల్లో సన్నటి మెరుపు. ఆమె ఒళ్ళు మండిపోతుంది. ఆ అమ్మాయి గురించి తలుచుకున్నట్టుంది అతను. ఏదో అంది. లేకపోతే అంత కులికెందుకు? ఆమె ఆలోచనలో ఉండగానే అతను కళ్ళు తెరిచి ఆమె వైపు చూసి నవ్వి, పోనీ ఇంకా విషయం మర్చిపోకూడదా అన్నాడు. ఎందుకా పంతం, చెప్పకూడదా? పంతం అనేసరికి అతనికి నిజంగా పంతం వచ్చింది. ఎందుకు చెప్పాలి అన్నాడు. చెప్పరా అయితే? ఆహా చెప్పను. ఢిల్లీలో రెండు రోజులైంది అది జరిగి. నరకం మొదలై ఆ నరకం సిమ్లా వరకు పాకింది. అతను ఆమెని ఎన్ని విధాలా మంచి చేసుకుందామన్నా లాభం లేకపోయింది. రాత్రి పదైంది. రావు నిద్రపోతున్నాడు. సుమిత్రకి బాధగానే ఉంది. అయినా తన బింకాన్ని వదిలిపెట్టదలుచుకోలేదు. ఎందుకుండాలి ఆయనకు ఆ పంతం? ఆమెకి అతని డైరీ జ్ఞాపకం వచ్చింది. ప్రతి విషయాన్ని అతను అందులో రాస్తాడు. ఆమె మోచేతి మీద వంగి పక్కకి చూసింది. రావు నిద్రలో ఉన్నాడు. లేచి పెట్టె తెరిచింది. చేతులు చలికో భయం చేతో వణుకుతున్నాయి. బట్టల మధ్య డైరీని తీసింది. బెడ్లైట్ వెలుతుర్లో వణుకుతున్న చేతులతో తాము ఢిల్లీ వచ్చిన రోజు పేజీ తీసింది. రావు హ్యాండ్ రైటింగ్లో ఇలా ఉంది ఇంగ్లీష్లో. ఈరోజు హైదరాబాద్ నుండి ఢిల్లీ వచ్చాము. రేపు సిమ్లా ప్రయాణం. ఫ్లైట్లో ముఖర్జీ కలిశాడు. ఫ్లైట్ అంటే జ్ఞాపకం వచ్చింది ఎయిర్పోర్ట్ సంగతి. ఎయిర్పోర్ట్లో రావు పక్క మీద ఇటునుంచి అటు కదలటంతో చప్పున పుస్తకాన్ని ఒళ్ళో దాచుకుని అటు చూసింది బెదురుగా. అతను నిద్రపోతున్నాడు. ఆమె లేచి బాత్రూంలోకి వెళ్ళి బోల్టు బిగించి చదవసాగింది.
ఎయిర్పోర్ట్లో ఆ అమ్మాయి పిలిచింది. ఎవరో తెలీదు కానీ ఎంత అందంగా ఉంది. అప్పుడు చూడాలి సుమిత్ర మొహం. చాలా రోజుల పాటు జ్ఞాపకం ఉండిపోయే అనుభవం. ఆ అమ్మాయి నవ్వుతూ అన్న మాటలు, ఆహా, అవి డైరీలో రాసుకోవటం అనవసరం. మనసులో ఎలాగూ జ్ఞాపకం ఉండిపోతాయిగా. డైరీలో అంతే ఉంది. సుమిత్ర హతాశురాలైంది. కేవలం తనకి తెలియకుండా ఉండటం కోసమే రాయనట్టుంది. విసురుగా వచ్చి పక్క మీద పడుకుంది. చాలాసేపు నిద్ర పట్టలేదు. ఎముకలు కొరికేసే చలి. అతని రజాయిలో చేరుదామా అనుకుంది. కానీ మళ్ళీ పంతం వచ్చి అలాగే నిద్రపోయింది. పొద్దున్నే ఎనిమిదింటికి అతను తయారయ్యాడు. ఈరోజు జాకు హిల్కి వెళ్దాం. నేను రాను. ఏ? మీకు చెప్పాలా ఏ? అన్నీ మీరు నాకు చెప్పటం లేదుగా. ఈసారి రావు నవ్వలేదు. సిల్లీగా మాట్లాడకు అన్నాడు. ఆ ఎయిర్పోర్ట్ అమ్మాయి గురించేగా నువ్వంటుంది? సుమిత్ర మాట్లాడలేదు. చూడు, అది చాలా చిన్న విషయం. నీకు ముందు చెప్దామనుకున్నాను కానీ ఇప్పుడే నిర్ణయించుకున్నాను చెప్పకూడదని. నా సంగతి నీకు తెలుసుగా. ఇక ఆరు మూడైనా సరే నీకు చెప్పను అని అక్కడి నుంచి వెళ్ళిపోయాడు. సుమిత్ర నిస్సహాయంగా అక్కడ నిలబడలేకపోయింది. రోషంతో ఆమె కళ్ళ వెంట నీళ్ళొచ్చాయి. హ్యాండ్బ్యాగ్ విసురుగా పక్క మీదకి కొట్టి కుర్చీలో కూలబడింది. కానీ మధ్యాహ్నం రావు తిరిగొచ్చినప్పుడు అతని మూడు వేరు. అతనికి పీతల రేసులో ఐదు వందలొచ్చింది. ఆ హుషారులో ఉన్నాడు. రాగానే ఆ విషయం చెప్పాడు. నిజమా డియర్ అంది సుమిత్ర అతని మెడ చుట్టూ చేతులు వేస్తూ. రావు ఆమెని ముద్దు పెట్టుకొని పద, we will celebrate అన్నాడు. ఇద్దరూ సాయంత్రం వరకు మాలంతా తిరిగారు. రాత్రి డిన్నర్ అద్భుతంగా ఉంది. చలి ఇంకా బాగుంది. రాత్రి పది గంటల ముప్పై రెండు నిమిషాలకి దానికి న్యాయం చేకూర్చటానికి అతను ఆమె భుజాల మీద చెయ్యి వేశాడు. ఆమె అతడి హృదయం మీద తలవాల్చింది. రెండు రోజుల దూరం అతన్ని తొందర పెడుతుంది. చప్పున ఆమెని పక్క మీదకి వెల్లకిలా తోశాడు. మెడవంపులో నయాగారా కొండల మధ్య చీకటి, సముద్రం, అలలాంటి కడుపు. డియర్. ఏంటి అన్నాడతను. ఆ ఎయిర్పోర్ట్ అమ్మాయి నీతో ఏమంది? రావు కదల్లేదు. అలానే క్షణం సేపుండి నెమ్మదిగా అన్నాడు. నువ్వు అడుగుతావని తెలుసు, కానీ డియర్, నువ్వెంత క్లైమాక్స్కి నన్ను తీసుకెళ్ళి అక్కడ ఆపు చేసి అడిగినా చెప్పను. సారీ. అప్పుడు ఆమె తోసిన తోపుకి అతను గాల్లో రెండంగుళాలు పైకెగిరి మూడు సెకండ్లు గాల్లో ఉండి నాలుగు అడుగులు యువతలుగా పడ్డాడు. ఎవరన్నారు స్త్రీ అబల అని? రావుకి ప్రపంచంలో తను తప్ప అందరూ ఆనందంగా ఉన్నట్టు కనిపిస్తున్నారు. ఆ ఎయిర్పోర్ట్ అమ్మాయి కనపడనేలా, కనపడను పో, తనతో మాట్లాడనేలా, మాట్లాడను పో, దాని విషయమై తన భార్యకి అంత కుతూహలమేలా? మళ్ళీ అతనికి నవ్వొచ్చింది. సిగ్గుతో కూడిన అందమైన భావం. చిన్న చిన్న అనుభవాలే అందమైన అనుభూతులుగా మిగులుతాయి.
ఆ అనుభవాల్లో డెప్త్ ఉండదు కానీ చక్కటి అనుభూతినిస్తాయి. అలాంటిదది. పంచుకుంటే ఆనందం ఉండదు. తనకి చక్కటి అనుభవం అవతలి వ్యక్తికి పేలవంగానూ అర్ధరహితంగానూ కనపడొచ్చు. మనం వెళ్ళిపోదాం హఠాత్తుగా సుమిత్ర అనేసరికి ఉలిక్కిపడి అయోమయంగా భార్య వైపు చూశాడు. ఏ ఎందుకు? నాకిక్కడ బావోలేదు. ఎందుకు బాలేదు? సిమ్లా అని చెప్పబోయాడు. సిమ్లా బానే ఉంది, మీతో కంపెనీయే అస్సలు బాలేదు. నేను కొద్ది కాలం పుట్టింట్లో ఉందామనుకుంటున్నా కూడా. నువ్వు చాలా చిన్న విషయాన్ని పెద్దది చేస్తున్నావు. అది చిన్న విషయమా? భర్తతో పరాయి స్త్రీ ఏం మాట్లాడిందో తెలుసుకోవాలనుకోవటం చిన్న విషయమా? దాన్ని మీరు దాచిపెట్టి పైగా అడిగితే నవ్వులాటగా తీసుకుంటారా? ఏం ఆ మాత్రం హక్కులేదా నాకు? ఇంత చిన్న విషయాన్నే నా నుంచి దాచిన వారు ఇంకా ఎంత పెద్ద పెద్ద విషయాల్ని దాస్తున్నారో. అదే నాతో ఎవరో అబ్బాయి అలా నవ్వుతూ మాట్లాడితే మీరు సహిస్తారా? చెప్పే వరకు ప్రాణం తీయరు. ఒకవేళ చెప్పినా అది నిజమో కాదో అని అనుమానంతో నన్ను వేధించరు. నేనేమీ అలా మిమ్మల్ని చంపటం లేదే, సరదాగా అడిగాను. దానికింత రాద్ధాంతం దేనికి? పోనీ ఆ అమ్మాయి మీతో చెప్పింది నాతో చెప్పకూడదైతే చెప్పొద్దులేండి. కానీ భార్యాభర్తల మధ్య ఇలాంటి చిన్న చిన్న విషయాలే నెమ్మనెమ్మదిగా వాళ్ళని దూరం చేస్తాయని గ్రహించండి. అది చాలు. రామ్ ఆమె వైపు నిదానంగా చూశాడు. ఆమె కళ్ళు వర్షించటానికి సిద్ధంగా ఉన్నాయి. రెండు రోజుల నుంచి నిద్రలేనట్టు మొహం పీక్కుపోయింది. అతనికి ఒక్కసారిగా భార్య మీద అమితమైన జాలి పుట్టుకొచ్చింది. ఓకే, చెప్తాను, సరేనా అన్నాడు. ఆమె తలెత్తి చూసింది. అతను కాగితం పెన్ను తీసుకున్నాడు. చాలా సిల్లీగా నీకు అనిపించొచ్చు, కానీ జరిగింది మాత్రం ఇది. మరి దీంట్లో అమ్మాయి అభిప్రాయం ఏంటో నాకు తెలీదు. ఆమె ఊపిరి బిగపట్టి ఏంటది అంది. లేదు లేదు, నేను నోటితో చెప్పలేను. అతనికి నవ్వొచ్చింది మళ్ళీ ఆ అమ్మాయి అన్నది తలుచుకుంటుంటే. కాగితం మీద రాసిస్తాను, చదువుకో. కానీ ఓ షరతు, జరిగింది జరిగినట్టు రాస్తాను, దాని మీద డిస్కషన్ అనవసరం. మీరేం చేశారు, మీరేం అనలేదా, అలాంటి ప్రశ్నలు అడగకూడదు, సరేనా? సుమిత్ర కూడా నవ్వింది. సరే, మీరు మీ పంతం వదులుకొని అది చెప్తే, I mean రాస్తే, ఇక దాని గురించి ఏమీ అడగను. మీరు రాయగానే మీరు దాని విషయం మర్చిపోవచ్చని హామీ ఇస్తున్నాను. మనకి పుట్టబోయే పాప మీదొట్టు, సరేనా? రావు నవ్వి బాత్రూంలోకి వెళ్ళాడు. షేవింగ్ మిర్రర్ కింద ఒత్తుపెట్టి ఆ అమ్మాయి తనతో అన్నది, తను విన్నది వివరంగా రాశాడు. కాగితం అక్కడ పెట్టి రూంలోకొచ్చాడు. సుమిత్ర అతన్నే చూస్తుంది. అతను రాగానే లేచి నిలబడింది. అతను తలూపాడు. ఆమె లోపలికి వెళ్ళబోయి అతని దగ్గరగా ఆగింది. చటుక్కున అతని భుజాల మీద చేతులేసి, really you are a nice hubby అని సుతారంగా ముద్దు పెట్టుకొని లోపలికెళ్ళింది.
రావు ఊపిరి బిగబట్టి నిలబడ్డాడు. ఆమె లోపల నుంచి బయటకొచ్చే క్షణం కోసం, ఆమె ముఖ కవలికలు చూడటం కోసం. నిమిషం తర్వాత తలుపు దగ్గర అలికిడి వినిపించింది. ఆమె వస్తుంది. అతను టెన్షన్తో ఆమె వైపు చూశాడు. కానీ ఆమె మొహం నిరాశతో పాలిపోయింది. నీకు బుద్ధి లేదు రావు అంది. అతను తెల్లబోయి ఏ ఏ అన్నాడు. కాగితం మీద బరువు పెట్టొద్దా, అందులోనూ బాత్రూంలోని. రావు చప్పున వంగి పక్కకి చూశాడు. అతను రాసిన కాగితం గాలికెగిరి బాత్ టబ్బులో నిండుగా పట్టిన నీళ్ల మీద పడవలా తేలుతుంది. రావు ఆమె వైపు నిజాయితీగా చూశాడు. నేను నిజంగా రాశాను అన్నాడు. చూశాను, కానీ అక్షరాలు అల్లుకుపోయాయి అంది. పోన్లే, నేనే చెప్తాను. అసలేం జరిగిందంటే చెప్పబోయాడు. వద్దు, ఇంకా ఆ విషయం అస్సలు చెప్పొద్దు. ఇక మాట్లాడనని పాప మీద ఒట్టు పెట్టుకున్నాగా. కథ సమాప్తం. ఈ కథ వింటూ మీకు నచ్చినట్టయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. మళ్ళీ రేపు కలుద్దాం. నమస్తే.